ఏ ఊరు నుంచి వచ్చారండి?
అంబేద్కర్ కొప్పరం అండి.
కొప్పారం. ఎన్ని జతలు తీసుకొచ్చారు మీరు?
రెండు జతలండి.
పేరండి?
కొప్ప రాములు వస్తుందండి.
రామ లక్ష్మణ్. ఏంటండి, సీనియర్లోకా జూనియర్లోకా?
జూనియర్లకండి. జూనియర్లకండి.
ఇది
నెల్లూరులో కొన్నాం.
ఏది ఎక్కడెక్కడ నుంచి తెచ్చారు చెప్పండి?
ఈ ఎద్దమ్మ నెల్లూరులో కొన్నామండి. ఇదమ్మా యూబ్లీ నుంచి వచ్చిందండి. 2 నెలలు అవుతుందండి ఇది వచ్చి.
ఉహు. ఈ వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఆడినాయి పందాలు?
ఎక్కడ ఒకటి ఒకటి అండి.
బొస్సు గారు ఆడేయండి. ఇది రెండో పందెం అండి.
ఇది రెండో పందెం.
వీటికండి.
ఎక్కడ ఇప్పుడు రెండు ఇది ఏ ఊరు, ఎప్పుడు పందెం ఇది?
గాలాడ 4వ తారీఖు అండి.
గాడ 4వ తారీఖున పందెం అండి.
4వ తారీఖు. ఎన్ని ప్రైజులు ఉన్నాయి?
8 అండి.
8 ప్రైజ్లు ఉన్నాయండి.
8.
ఎక్కడ లేవండి. ఏడు ఇక్కడ పెట్టారు. ప్రైజులు బాగున్నాయండి. సోఫా బాగా చెప్తున్నారండి.
అంటే నీళ్ళు సదుపాయం, భోజనం సదుపాయం అన్ని బాగా చూస్తున్నారండి.
ఉమ్,
నీళ్ళు కూడా మాకు అన్ని ట్యాంకర్ కూడా తెచ్చి మాకు ఇక్కడ పెట్టేశారు.
ఉమ్,
కూడా వస్తున్నాయండి. ఇక్కడ లైన్ కూడా పైప్ లైన్ ఉందండి సైట్లో.
ఉమ్, ఉమ్.
బాగుందండి. ఇక్కడ అన్ని సదుపాయాలు అన్ని బాగా చూసుకుంటున్నారండి కమిటీ. గంటకి 2 గంటలకు వచ్చి మీకు ఏమైనా తక్కువ అవుతారు రమ్మని.
చెప్తే
నా పేరు రాజు అండి. మా పేరు అమ్మ, మా పేరు అమ్మ అప్పారావు అండి. ఇద్దరు పేరు అప్పనండి, అప్పలరాజు, అప్పారావు అండి.
ఏ ఊరండి?
ఏమైనా.
మేము ఏబినార్ నుంచి వచ్చామండి. ఎడ్లు తయారు చేయడానికి కొప్పారం వచ్చామండి. ఎడ్లు కాడే ఉంటామండి.
గోదావరి గాడాల గోదావరి గాడాల
ఎద్దుల పందెం చూడాలి. ఎద్దుల పందెం చూడాలి.
ఐటీఆర్ వెంచర్స్ వారి సంక్రాంతి సంబరాలు చూడాలి.
చూడాలి.